ప్రతిరోజు 4 విషయాల మీద మనకు ట్రైనింగ్ ఇచ్చుకోవాలి అన్నారు. అందులో మొదటిది మన శరీరాలకు ప్రశిక్షణ ఇవ్వమన్నారు ఆయన. మొదటిది ఆయన చెప్పింది బీ ఫిజికల్లీ ఫిట్ అంటారు ఆయన. ఎప్పుడూ కూడా మనం ఎప్పుడైతే శారీరకంగా మనం ఆరోగ్యంగా ఉంటామో మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారంటారు. కాబట్టి వారు చెప్పినది ఏంటంటే ప్రతిరోజు కనీసం అరగంట నుంచి 45 నిమిషాలు మీరు ఏదో ఒక ఫిజికల్ యాక్టివిటీ గనక చేయగలిగితే మీరు బ్రహ్మాండంగా ఫిజికల్లీ ఫిట్గా ఉంటారు. అందుకనే ఆయన అన్నారు, I like youth who play football than the youth who read Bhagavad Gita అంటాడు ఆయన. అంటే రోజు ఫుట్బాల్ ఆడేవాళ్ళు నాకు చాలా ఇష్టం, ఎందుకంటే ఎప్పుడైతే మనకు క్రీడలో వెళతామో, మనం ఎప్పుడైతే శారీరకంగా సౌష్ఠవంగా ఉంటామో ఖచ్చితంగా మన ఆలోచనలు బాగుంటాయి. కాబట్టి ఫస్ట్ మొదటిది చెప్పింది ఆయన బీ ఫిజికలీ ఫిట్, మన శరీరాలకు ప్రశిక్షణ ఇవ్వండి అని ఆయన మొదట చెప్పింది. రెండవ విషయం, మన మనస్సుకు ప్రశిక్షణ ఇవ్వడం చాలా అవసరం. ట్రైన్ your mind అంటాడు ఆయన. ఇప్పుడు మీరంతా ఇక్కడ కూర్చున్నారు కానీ మీకు వాట్సాప్లో మెసేజ్ వచ్చిందా? మీరు ఉదయం ఫేస్బుక్లో పెట్టిన మెసేజ్కి ఎవరైనా థమ్సప్ పెట్టారా? వీట్ల గురించే మన మనసులు తిరుగుతుంటాయి. కాబట్టి మనసు ఎక్కడెక్కడో వెళ్ళిపోతుంటుంది. ఈ మనస్సును గనక మనము కేంద్రీకృతం చేసి మన స్థానంలో మన చేతిలో మన మనస్సును పెట్టుకోగలిగితే మనం ప్రపంచాన్ని జయించవచ్చు అంటారు స్వామి వివేకానందుల వారు. కాబట్టి యువతరానికి ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏంటంటే మనస్సులని మీ ఆధీనంలో ఉంచుకోండి. ఎందుకంటే భారతదేశ యువతరం ఎక్కడికి ముందుకు వెళ్ళిపోతుందో, ప్రపంచాన్ని ఎక్కడ భారతదేశాన్ని నెంబర్ 1 దేశంగా తీసుకువెళుతుందో అని చాలామంది యువతరాన్ని పెడదోవ పట్టించడానికి అనేక మార్గాలు మీకు చెప్పారు. ఈ మధ్య పిల్లలు చూస్తుంటే మొబైల్ ఫోనుల్లో రీల్స్ అండ్ షార్ట్స్ ఎక్కువగా చూస్తున్నారు. ఎందుకు పనికిరాని రీల్స్, ఎందుకు పనికిరాని షార్ట్స్, ఇవి చూసుకుంటూ మీ టైం అంతా కూడా దానిలో వినియోగించడం వల్ల మీ మనసులని పక్కదోవన పట్టించడానికి మీ మొబైల్ ఫోన్స్, ఇప్పుడే మన అధ్యక్షులు సుబ్బారెడ్డి గారు కూడా చెప్పారు, మిగతా వ్యక్తులు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి నేను మీ అందరికీ స్వామి వివేకానందుల వారు చెప్పింది, మీ మనసులను మీ ఆధీనంలోకి ఉంచుకోండి. ఎప్పుడైనా కూడా టెక్నాలజీ అన్నది మనం ఉపయోగించుకోవాలి కానీ టెక్నాలజీ మనల్ని నడిపించకూడదు. Technology should not be the master, it should be the slave, you should be the master అని ఆయన చెబుతూ ఉండేవారు. కాబట్టి రెండవది చెప్పింది, మన మనసులను మన ఆధీనంలో ఉంచుకోవాలంటే మనము చేయాల్సింది ధ్యాన ప్రాణాయామ. ఈ రెండు గనక మీరు ఒక అరగంట గనక రోజు చేయగలిగితే మీ మనసు మీ చేతిలో ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడే చూస్తున్నాను, అతను ఒక కాఫీ అందిస్తున్నాడు, చాలామంది దృష్టి అటు వెళుతుంది. ఎందుకంటే మన మనసు మన చేతిలో లేదు.
Me span of attention is only 29 seconds. అందుకనే మీ రీల్స్ అన్నీ కూడా 29 సెకండ్లు మాత్రమే తయారు చేస్తారు. త్వరలో ఇది 13 సెకండ్లు కాబోతుంది. అంటే యువతరం యొక్క concentration power is going to be reduced to 13 seconds. మరి ఏం చేస్తారు మీరు భారతదేశాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి? ఆలోచించండి. అందువల్ల మీ మనసులని మీ ఆధీనంలో ఉంచుకోవడానికి ధ్యాన ప్రాణాయామ చేయగలిగితే మీ మనసు మీ ఆధీనంలో ఉంటుంది. కాబట్టి train your body, train your mind. మూడవది ఆయన చెప్పింది ట్రైన్ your word అంటారు. మీరు ఏ విధంగా మాట్లాడతారన్న దానికి మీరు ప్రశిక్షణ ఇచ్చుకోవాలి మీరు ఎప్పుడు కూడా. ఎందుకంటే అక్కడ కూర్చొని మాట్లాడగలరు, వేదిక మీదకి వచ్చి మాట్లాడమంటే మాట్లాడలేరు చాలామంది యువతరం. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే మన దగ్గర విషయం లేకపోవడం. సినిమాల గురించి మాట్లాడమంటే గంటలు గంటలు ఉపన్యాసం ఇవ్వగలరు యువత. ఎందుకంటే మన బుర్రలో సినిమాలు పెట్టాం, సినిమాలు చూస్తున్నాం, సినిమా డైలాగులు నేర్చుకుంటున్నాం, సినిమాల్లో జీవిస్తున్నాం మనం. కాబట్టి సినిమాలు తప్ప ఏది మాట్లాడలేకపోతున్నాం. కాబట్టి మీరు చక్కగా మాట్లాడాలంటే మీ మైండ్స్లో జ్ఞానాన్ని గనుక నింపుకోగలిగితే మీ దగ్గర నుంచి బ్రహ్మాండమైన మాటలు వస్తాయి. అందుకనే ఈ కన్వెన్షన్ సెంటర్ మీద ఒక బ్రహ్మాండమైన వాటర్ ట్యాంక్ పెట్టారు, చక్కని ట్యాపులు పెట్టారు. ఆ వాటర్ ట్యాంకులో నీళ్లు లేకుంటే ట్యాపుల్లో నీళ్లు రావు. అదేవిధంగా ఈ ట్యాంకులో గనక జ్ఞానం ఉంటే ఈ ట్యాప్ నుంచి బ్రహ్మాండమైన మాటలు మనకు బయటకు వస్తాయి. కాబట్టి యువతరానికి నేను చెబుతున్న మూడవ విషయం ఏంటంటే train your word, train your word. మనిషి దేనికి భయపడతాడంటే మొదటిది చావుకు, రెండవది స్టేజ్ మీద మాట్లాడడానికి. దానికి ప్రధానమైన కారణం మన బుర్రలో చెత్త నింపడం వల్ల ఇక్కడ నుంచి చెత్త బయటకు వస్తుంది. అందువల్ల పిల్లలకు నేను చెబుతున్నది ఏంటంటే ముఖ్యంగా యువతరానికి మీ టెక్స్ట్ పుస్తకాలతో పాటు ఇతర పుస్తకాలు చదవండి, ఇతర పుస్తకాలు చదవండి. మీ దగ్గర ఉన్న మొబైల్ ఫోన్స్లో వివేకానందుల వారి గురించి చదవండి, సుభాష్ చంద్రబోస్ గారి గురించి చదవండి, భగత్ సింగ్ని గురించి చదవండి, సావిత్రిబాయి ఫులే గురించి చదవండి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి చదవండి. అప్పుడు ఏమవుతుందంటే మీరు జ్ఞానంతో నిండిపోతారు. అప్పుడు మీ మీద ప్రభావం పడుతుంది, మీ మాటలకు ప్రభావం కలుగుతుంది. అందుకనే స్వామి వివేకానందుల వారు వెళ్ళి 1893వ సంవత్సరంలో షికాగోలోని వరల్డ్ పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్లో మాట్లాడుతుంటే ఒక్క మాట మాట్లాడగానే అక్కడ పాల్గొన్న వారందరూ కూడా 2 నిమిషాలు నిలబడి ఆయనకు స్టాండింగ్ ఓవేషన్ ఇచ్చారు. దానికి ప్రధానమైన కారణం ఆయన మాటకున్న శక్తి, ఆయన మాటకున్న శక్తి. కాబట్టి ఆ విధంగా మీ మాటలకు కూడా శక్తి కావాలంటే మీరందరూ కూడా జ్ఞానాన్ని నింపుకోండి. Read books other than your text books, then you will be filled with knowledge and whatever you speak it will have tremendous impact on the society అని వివేకానందుల వారు చెప్పారు. నాలుగవ ప్రశిక్షణ, the fourth training what you need to give to you is నెగటివ్ నుంచి పాజిటివిటీ గురించి ఆలోచించడం మొదలండి. ఇప్పుడు చూడండి, సమాజంలో ఎక్కడికి వెళ్ళినా కూడా నకారాత్మక భావనలు, ఒకరినొకరు కించపరుచుకోవడం, ఒకరినొకరు తిడుతూ మాట్లాడడం, ఎవరైనా ముందుకు వెళుతుంటే వాళ్ళను వెనక్కి లాగడం, ఇదే సమాజంలో ఉంటుంది. అంటే మనమంతా కూడా నెగటివిటీ వైపు వెళ్తున్నాం. దీన్ని సకారాత్మకంగా మార్చుకోవాలంటే దానికి ఒకటే ఒక మార్గం ఏంటంటే, మళ్ళా వివేకానందుల వారు చెప్పిన ప్రసంగాల నుంచి మీరు సారాంశం తీస్తే మనకు తెలిసేది ఏంటంటే, read the biographies and autobiographies of great people. గొప్ప వ్యక్తుల